Hi friends, welcome to my channel. స్వర దగ్గర అభి గురించి గుండె పగిలే నిజాన్ని బయటపెట్టిన బాబీ, అరెస్ట్ అయిన ఝాన్సీ, అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఝాన్సీ అయితే అభి దగ్గరికి అక్షింతలు, పువ్వులు, గాజులు అయితే తీసుకుని వెళ్తుంది. ఈ అక్షింతలు నా మీద వేసి దీవించు అనంగానే, ఏంటి నీకు వెటకారంగా కనిపిస్తుందా? పని మనిషి చేత ఫోన్ చేయించి నన్ను బ్లాక్మెయిల్ చేయించిందే కాకుండా ఇప్పుడు ఏకంగా అక్షింతలు తీసుకువచ్చి దీవించమంటున్నావు. చూడు, నేను ఒక 3 గంటల్లో బాబీని తీసుకుని దూరంగా వెళ్ళిపోతున్నాను. నాకు ఒక 3 గంటల్లో ఫ్లైట్కి టైం అవుతుంది. నువ్వు నేను చెప్పినట్టు విని ఏరొకరిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు, నా గురించి ఆలోచించకు అంటూ అనంగానే ఇక ఆ మాటకి ఝాన్సీకి అయితే చాలా కోపం వస్తుంది. ఇక తను తీసుకువచ్చిన రివాల్వర్ అయితే అభికి గురిపెట్టి, ఏంట్రా ఇన్ని రోజులు నీ కోసం నేను ప్రాణంగా బ్రతికితే నన్నే వద్దని చెప్తావా? నీకోసం ఎంత త్యాగం చేశాను. నువ్వు నా మెడలో తాళి కట్టకపోయినా నీతో కాపురం చేశాను. నువ్వు చంటి బిడ్డని స్వరా దగ్గర నుంచి తీసుకువచ్చి నా చేతిలో పెడితే నీ కోసం, నీ ప్రేమ కోసం వాణ్ణి పెంచాను. కానీ నువ్వు నాకిప్పుడు పెళ్లి చేసుకోమని సలహా ఇస్తావా? నన్ను వాడుకున్న రోజులు వాడుకుని ఇప్పుడు నీ అవసరం తీరిపోయిన తర్వాత వెళ్ళిపోతాను అంటే ఎలా ఊరుకుంటాను? ఎందుకు నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? అసలు నేను ఏం తప్పు చేశానని నిన్ను ప్రాణంగా ప్రేమించినందుకు నీకు చులకనగా కనిపిస్తున్నానా? నేను ఏ తప్పు చెయ్యనప్పుడు నాకెందుకు నువ్వు శిక్ష విధించాలి అంటూ అడుగుతూ ఉండంగా, చూడు, నా మీద ప్రేమ ఉండుంటే నువ్వు ఇలా బ్లాక్మెయిల్ చేసుండేదానివే కాదు. ఇప్పుడు రివాల్వర్ గురిపెట్టి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు. అదే నన్ను నిజంగా ప్రేమించుంటే ఎందుకు నువ్వు రివాల్వర్ గురి పెడతావు? సరే, ఇక్కడి వరకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను విను. నిన్ను నేను ప్రేమించిన మాట నిజమే, కానీ స్వరాతో పెళ్ళైనప్పుడు ఇక నీ మీద ప్రేమ చచ్చిపోయింది. తర్వాత స్వర నన్ను మోసం చేసినప్పుడు అప్పుడు దిక్కులేని స్థితిలో నువ్వు నా దగ్గరికి వచ్చావు, నన్ను చేరదీశావు. ఇక అప్పుడు నేను కూడా నీకు దగ్గరయ్యాను తప్ప నేను మాత్రం నిన్ను ప్రేమించడం లేదు, నువ్వంటే ఇష్టం లేదు. పాలి అంటే నాకు బాబీ కన్నా ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఎక్కువ కాదు. ఇప్పుడు చెప్తున్నాను విను, నిన్ను నేను ఎట్టి పరిస్థితిలో ప్రేమించను, పెళ్లి చేసుకోను. నీ కడుపులో బిడ్డ సంగతి అంటావా? ఇక నీ ఇష్టం. వాడు పుట్టిన తర్వాత పెంచుకుంటావో లేకపోతే వాణ్ణి అనాథాశ్రమంలో జాయిన్ చేసి నువ్వు పెళ్లి చేసుకుంటావో నీ ఇష్టం. నీకు పుట్టబోయే బిడ్డ మీద కూడా నాకు ఎలాంటి ప్రేమ లేదు. ఎందుకో తెలుసా? నీకు పుట్టబోయే బిడ్డ నేను నీతో కాపురం చేసినందుకు పుట్టే బిడ్డ కాదు. నువ్వు డాక్టర్తో చేతులు కలిపి ఇంజెక్షన్ ద్వారా బిడ్డని కంటున్నావని తెలుసు. నీకు తెలియని ఒక నిజం చెప్పనా? నేను నీతో కలిసినప్పుడే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను. అలాంటప్పుడు నాకు పిల్లలు ఎలా పుడతారు? నువ్వు చెప్పిందల్లా తల ఆడించి ముద్దులా ఎందుకు ఊపేవాడినో తెలుసా? బాబీ కోసం. నువ్వు ప్రెగ్నెంట్ అన్నప్పుడే ఈ విషయాన్ని అడుగుదామనుకున్నాను, కానీ బాబీ కోసం ఇన్ని రోజులు నోరు మూసుకుని ఊరుకున్నాను. ఇప్పుడు చెప్తున్నాను విను, నీకు కానీ నీ కడుపులో బిడ్డకి కానీ నాకు ఎలాంటి సంబంధం లేదు. నువ్వు ఆ బిడ్డని పెంచుకుంటావో లేకపోతే ఏం చేసుకుంటావో అది నీ ఇష్టం. నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, నా బ్రతుకు నేను బ్రతుకుతాను. నన్ను వదిలిపెట్టే బాబీ నా రక్తం, వాడు లేకుండా నేను బ్రతకలేను అంటూ ఇక అభి అయితే చెప్పేసరికి ఆ మాటకి ఝాన్సీ అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. అంటే ఇన్ని రోజులు ఈ నిజం నా దగ్గర దాచిపెట్టావన్నమాట. నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పకుండా నన్ను మోసం చేశావన్నమాట. ఎప్పటికీ తల్లిని కాలేకపోతున్నాను, నాలో ఏ లోపం ఉంది, నేను ఏం పాపం చేశానని ఎంతగానో కుమిలిపోయేదాన్ని. ఎన్నిసార్లు నాలో నేనే మదన పడ్డానో నీకు తెలియదు. తల్లిని ఎందుకు కాలేకపోతున్నానని ఎన్నోసార్లు టెస్టులు చేయించుకున్నాను. రిపోర్ట్ నార్మల్గానే వచ్చేది. కానీ నువ్వు నా దగ్గర ఈ విషయాన్ని దాచిపెట్టి చాలా పెద్ద తప్పు చేశావు. ఇప్పుడు ఈ బిడ్డకి నీకు సంబంధం లేదంటున్నావు. ఆ రోజు నీ కోసం, నీ ప్రేమ కోసం నేను ఇంజెక్షన్ ద్వారా పిల్లల్ని కని నీతో దగ్గరవ్వాలని, ఆ పిల్లలతో నీతో సంతోషంగా ఉండాలని అనుకున్నాను. కానీ నువ్వు ఇంత మోసం చేస్తావనుకోలేదు అంటూ తన దగ్గరున్న రివాల్వర్తో అభినైతే షూట్ చేస్తుంది. నీలాంటి దుర్మార్గుడు బ్రతికుండడానికే వీల్లేదు. నువ్వు ఎప్పటికీ కూడా బాగుపడవు, నాశనమైపోతావని స్వర నిన్ను తిడుతూనే ఉండేది కదా. ఇప్పుడు స్వర శాపమే నీకు తగిలిందనుకో, నువ్వు కుక్క చావు చేస్తావని ఎన్నోసార్లు స్వర తిట్టింది. ఆ విషయం గుర్తు చేసుకో. నువ్వు నిజంగానే కుక్క చావు చేస్తున్నావు. ఎవరో తెలియకుండా, నీకు ఎవరూ లేకుండా ఒంటరిగా ఇక్కడే పడి చావు. నీకు అసలు దహన సంస్కారాలు చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. నువ్వు బ్రతుకున్నావో చచ్చావో అని చూసే వాళ్ళు కూడా ఎవరు ఉండరు. నువ్వు ఇక్కడే చావు అంటూ ఇక ఝాన్సీ అయితే షూట్ చేసి వెళ్ళిపోతుంది. ఇక అభి అయితే లోయలోకి పడిపోవడంతో ఇదంతా చూసిన బాబీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి ఇలా చేసిందేంటి ఝాన్సీ ఆంటీ? అభి సార్ లోయలోకి పడిపోయారుగా, ఇప్పుడు నేను ఈ విషయాన్ని వెంటనే అమ్మకి చెప్పాలి అంటూ బాబీ అయితే అక్కడి నుంచి పరుగు పరుగునైతే ఇక స్వర ఇంటికైతే వస్తాడు. స్వర ఇంటికి వచ్చేసరికి ఇక్కడ అక్కడైతే స్వర కనిపించకపోయేసరికి బాబీ అయితే మెట్టి మీద కూర్చుని ఏడుస్తూ ఉంటాడు.
ఇక మరొక వైపు స్వర అయితే బాబీని విడిపించుకోవాలని ఇంద్ర ఇంటికైతే వెళ్తుంది. ఇక ఇంద్ర కాళ్ళ మీద అయితే పడి, మీరు నా కొడుకుని విడిపించేదాకా మీ కాళ్ళు వదిలిపెట్టను, మీకు అంతగా కోపం చల్లారకపోతే మీ ఇంటి ముందే నిరాహార దీక్ష చేసి నా ప్రాణాలు వదిలేస్తాను, అప్పుడైనా మీ మనసు కరిగి నా బాబీని విడిపిస్తారని నమ్మకంతో ఈ పని చేస్తున్నాను, నన్ను క్షమించి నా కోరిక అర్థం చేసుకుని నా బిడ్డని విడిపించండి సార్. ఈ జన్మలో ఎప్పటికీ కూడా మీకు ఎలాంటి అన్యాయం జరగకుండా చేస్తాను. సన్నీ తిరిగి నడిచేలా చేస్తాను, మళ్ళీ తను క్రికెట్ ఆడేలా చేసే బాధ్యత నాది. నా మాట వినండి, నా బాబీని విడిపించండి. వాడిని కనీసం చూడడానికి కూడా అనుమతి ఇవ్వడం లేదు. వాడు నా మీద దిగులు పెట్టుకుంటాడు. వాడు అలా ఉండడం నేను సహించలేను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి సార్ అంటూ ఇక చెప్పంగానే, నీ గురించి తెలుసుకున్నాను స్వర, నువ్వు బాధపడవలసిన అవసరం లేదు, పద ఇప్పుడే సన్నీని విడిపిద్దాము అంటూ అనంగానే ఇక ఇంతలో స్వర అయితే ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. నా బాబీని విడిపిస్తారా అంటూ అనంగానే, అవును బాబీని విడిపిస్తాను అంటూ ఇక చెప్తూ ఉంటాడు ఇంద్ర అయితే. ఇక ఇద్దరు కూడా వెంటనే ఇక పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. ఇక బాబీ ఉన్న జైలుకి అయితే వెళ్ళంగానే ఇక అక్కడైతే ఇక కాంచన వీళ్ళనైతే లోపలికి రానివ్వదు, బాబీని చూపించే అవకాశమే లేదు అనంగానే ఇక ఇంద్ర అయితే పై ఆఫీసర్తో ఫోన్ అయితే చేయించంగానే ఇక అసలు నిజాన్ని అయితే బయట పెడుతుంది కాంచన. క్షమించండి, మీ బాబీ ఇక్కడ లేడు, మీ బాబీ ఎక్కడికో పారిపోయాడు, ఆ విషయం బయటికి వస్తే నా ఉద్యోగం పోతుందని దాచిపెట్టాను అంటూ చెప్పంగానే ఇక స్వర అయితే కాంచన చెంపైతే పగలగొడుతుంది. నువ్వు అసలు ఆడదానివేనా, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అంటూ ఇక స్వర అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక కాశీ అయితే స్వరాన్ని ఇంటికైతే తీసుకుని వస్తాడు. ఇంతలో ఇక వాళ్ళ వెనకాల ఇంద్ర కూడా అయితే వస్తాడు. ఇంతలో మెట్లపై కూర్చుని ఏడుస్తున్న బాబీని చూసి, బాబీ నువ్వు వచ్చేసావా అంటూ చెప్పంగానే ఇక బాబీ అయితే వెంటనే స్వరానైతే కౌగిలించుకుని, అమ్మా వచ్చేసానమ్మా, కానీ అభి సార్ చంపేసిందమ్మా చంపేసింది అంటూ అనంగానే, ఏంటి బాబీ నువ్వు మాట్లాడేది అంటూ అడుగుతూ ఉంటుంది స్వర అయితే. అభి సార్ని ఆ ఝాన్సీ చంపేసిందమ్మా అంటూ ఇక జరిగిందైతే చెప్తాడు బాబీ అయితే. అది చెప్పంగానే స్వర అయితే కుప్పకూలిపోతుంది. ఇక ఏడుస్తూ ఉంటుంది. అభి సార్ ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోకుండా ఆ దుర్మార్గురాలతో మీరు ఇంతకాలం గడిపారు, కానీ అది మిమ్మల్ని చంపేసింది అంటూ ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఇంద్ర అయితే ఇక పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో ఇక పోలీసులు అయితే ఝాన్సీ దగ్గరికి వెళ్తారు. ఇక ఝాన్సీని అయితే అరెస్టు చేస్తారు. ఇక వనమాల అయితే ఝాన్సీతో చెప్తూ ఉంటుంది, మీకు ఎన్నోసార్లు చెప్పానమ్మా, మీరు ఎన్ని పాపాలు చేసినా మీ దగ్గరే ఎందుకున్నానో తెలుసా? అభం శుభం తెలియని మీ కడుపులో బిడ్డ కోసం, మీ బిడ్డ అయినా క్షేమంగా ఉండాలని, ఆనందంగా ఉండాలని ఇక్కడే ఉన్నాను. మీ కడుపులో పెరిగే బిడ్డ తండ్రి ఎవరో కాదు, నా కొడుకేనమ్మా. మీరు ఆ రోజు ఇండక్షన్ చేయించుకున్నది ఆ బిడ్డకి అంటూ అనంగానే ఇక ఆ మాటకి ఝాన్సీ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఏంటి వనమాలి నువ్వు చెప్పేది అనంగానే, అవునమ్మా, మీరు బిడ్డల కోసం తాపత్రయపడుతున్నారని ఆ రోజు డాక్టర్తో నేనే చెప్పాను. నా వారసుడు ఈ ఇంటికి మహారాజు అవుతాడని, వాడు ఆనందంగా ఉండాలని నేను ఆ రోజు ఆ పని చేశాను అంటూ ఇక వనమాలైతే ఝాన్సీ దగ్గర అసలు నిజాన్ని అయితే బయట పెట్టేస్తుంది. కానీ మీరు ఇంత దుర్మార్గంగా అభిసార్ని చంపేసి మీరు జైలు పాలవుతారని అస్సలు అనుకోలేదు అంటూ ఇక వనమాలి చెప్పేసరికి ఆ మాటకి ఇక ఝాన్సీ అయితే షాకులో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.